మనతో పాటు కన్నే అరవింద్, బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి. అరవింద్ గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
అరవింద్ గారు చెప్పండి, ఇప్పుడు hydra అనేది మీకు తెలిసిందే, ఇప్పుడు దాకా విన్నారు, ఇదంతా ఓకే కాదంటలేదు. కాకపోతే మీరు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఏదైతే ఆక్రమణలు గురి అయిన మీరు చెప్పిన మాటలు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత ఇటు మూసీ నది సంబంధించి మూసీ ప్రక్షాళన విషయంలో మాట్లాడిన సందర్భం ఉన్నాయి. ఏదైతే ఎక్కడెక్కడైతే hydra చెప్పిన కొన్ని ప్లేసుల్లో కూడా ఆక్రమణ గురైన మీరు చెప్పిన సందర్భాలు అధికార పార్టీలు ఉన్నప్పుడు, ఇప్పుడు అవే పని రేవంత్ రెడ్డి చేస్తూ ఉంటే మీరెందుకు వ్యతిరేకిస్తున్నారు, మీరెందుకు ఈ విధంగా బహిరంగంగానే స్టేట్మెంట్లు ఇస్తున్నారు అంటూ ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. దీన్ని ఏమంటారు మీరు?
సార్ ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ మనసులైన దండాలు సార్, నమస్కారాలు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఏం చెప్పినాం, సాక్షాత్తు కేసీఆర్ గారు, తర్వాత మా రాష్ట్ర క్యాబినెట్ సంబంధించినటువంటి మంత్రులందరూ కూడా ఇంత దౌర్భాగ్యంగా, ఇంత దౌర్జన్యంగా ఏ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ పాలు పడలేదు సార్. ఇట్లాంటి కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకోలేదు. ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా అది ప్రజలకు ఉపయోగపడేటట్టు, అది మానవీయ కోణంలో ఉండేటట్లు మాత్రమే మేము నిర్వహించడం. కానీ ఈ కోణంలో మేము ఎప్పుడు కూడా అట్లాంటి పరిణామాలకి మేము ఎట్లాంటి చోటు కూడా ఇవ్వలేము అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను సార్. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ, హైదరాబాదు ఎట్లా ప్రగతి పదంలో పోయింది మీ అందరు కూడా చూసిండ్రు. ఇవాళ ఈ 9 నెలల లోపలనే రావణ కాష్టాంగా మారుస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలందరూ కూడా చాలా స్పష్టంగా వద్దురాన మేము కోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి దన్నినట్లున్నది ఇవాళ ఈ కాంగ్రెస్ పాలన, మాకు వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన అనేటువంటి విషయాన్ని సాక్షాత్తు ఇవాళ ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బుద్ధిజీవులు, మేధావులు అందరూ కూడా చర్చించుకుంటున్నారు సార్. ఏ ఒక్కరిని కలిసినా కూడా తెలంగాణలో ఒక పెద్ద చర్చ. ఎందుకు అనంటే ఎందుకు కూడా ఈ మాట చెప్తా ఉన్నాను అంటే సార్, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి డైవర్స్ పాలిటిక్స్ చేస్తా ఉన్నది. ఇవాళ ఏది కూడా స్టేట్ గా ఆయన చేయలేకపోతా ఉన్నాడు కాబట్టి ఆయన ఇచ్చినటువంటి 420 హామీలు అమలు చేయలేను కాబట్టి ఆ రోజు తను సరే తను అధికారంలోకి వస్తాడా రాడా అని మరి ఆయన అనుకున్నా అనుకోలేదా మరి మనకైతే తెలియదు. కానీ ఇష్టం వచ్చినట్లు ఇవాళ వృద్ధులు, వికలాంగులకు, యువకులకు, విద్యార్థులకు, తర్వాత ఆడబిడ్డలకు, ఎవరికంటే వాళ్లకు ఎట్లా అంటే అట్లా ఇక రేపు ప్రభుత్వం ఏర్పడితే మీకు అన్ని ఉచితం సుమా అనేటువంటి విషయాన్ని చెప్పిండ్రు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చినాక ఆ కార్యక్రమాలన్నీ కూడా తీసుకురాలేకపోతున్నాడు కాబట్టి ప్రతి అంశం పైన డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు పైన చేసిండు, దాంట్లో ఎట్లాంటి దాని లేకుండా ఇవాళ బయటికి వచ్చినాం. సిట్టింగ్ జడ్జితోని వెయ్యమని చెప్పినాం. మేము ఏ రోజు కూడా అవినీతికి కానీ వేరే దానికి పాల్పడలేదు కాబట్టి మీరు ఎట్లాంటి దానికి వేసినా కూడా మేము సిద్ధం అంటున్నాం. ఇవాళ మేము ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉన్నాం సార్. ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లులు కూలగొట్టడమేనా ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యము అనేటువంటి విషయాన్ని ఇవాళ యావత్తు బుద్ధిజీవులందరూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు సార్. ఇవాళ సోనియా గాంధీ గారు చెప్పిండ్రా లేకుంటే రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారా? మరి మీరు ఎవరి డైరెక్షన్ లో పోతా ఉన్నారు? ఇవాళ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ, ఇవాళ నిజంగా తెలంగాణ గుండెకాయ హైదరాబాద్ సార్. హైదరాబాదు లాంటి మహానగరాన్ని విశ్వనగరంగా మనం మార్చాలి అనేటువంటి ఆలోచన చేసి దానికి ఆ అఖండ శ్రమ విస్తృతమైనటువంటి అధ్యయనం చేసి కేసీఆర్ గారు ఇవాళ ఎర్ర బస్ నుంచి ఎలక్ట్రిక్ బస్ వరకు, ఎలక్ట్రిక్ బస్ నుంచి ఎయిర్ బస్ వరకు, ఎయిర్ బస్ నుంచి టైల్స్ వరకు, టైల్స్ నుంచి టెక్స్టైల్స్ వరకు, మ్యాప్స్ నుంచి యాపిల్ మ్యాప్స్ వరకు గమ్యస్థానం తెలంగాణ అనేటువంటి పద్ధతిలా, హైదరాబాద్ అనేటువంటి పద్ధతిలా గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అందరినీ తీసుకొని వచ్చి ఇవాళ అనేక పరిశ్రమల్ని, అనేక కంపెనీల్ని ఇక్కడికి తీసుకొని వస్తే ఈయన సాక్షాత్తు అసెంబ్లీలోనే నిండు సభలోనే పచ్చి అబద్ధాలను ప్రచారం చేస్తా ఉన్నా కూడా తెలంగాణ ప్రజలు సహించిండ్రు. ఎందుకు సహించిండ్రు అంటే వీళ్ళకు కనీసం 100 రోజుల టైం మనం ఇద్దాము, ఆ తర్వాత మనం మాట్లాడదాము అనేటువంటి విషయాన్ని మేము కూడా చెప్పినాం.
ఓకే ఓకే అరవింద్ గారు, అరవింద్ గారు ఓకే, మీరు చెప్పేది ప్రభుత్వం చెప్పినటువంటి ఏదైతే వాగ్దానాలు వాటి మీద మాట్లాడుతున్నారు కాదంటలేదు.
అయితే సార్ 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 ఇవాళ
కాకపోతే ఇక్కడ వచ్చిన టాపిక్ hydra అండి.
సార్ సార్ అయితే
hydra సంబంధించి మీరు స్ట్రైట్గా ఒకటే చెప్పండి, ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయాలు లేదా బాధితులు ఎవరైతే పేదల పక్షాన్ని మీరు మాట్లాడుతున్నారు తప్పులేదు, ప్రతిపక్షంలో మాట్లాడాల్సిందే, ఎవరైనా ఆక్యుపై చేయాలని కోరుకుంటారు, గవర్నమెంట్ చేసినప్పుడు బాధితుల పక్షాన ఆక్యుపై చేయాలని కోరుకుంటారు. కాకపోతే స్ట్రైట్గా ఒకటే చెప్పండి, ఇప్పుడు hydra చేస్తున్నవన్నీ hydra తప్పంటారా, నిజంగానే అక్కడ ఆక్రమణలు జరగలేదంటారా, లేకపోతే మీ హయాంలో చెప్పిన ఆక్రమణలు తొలగిస్తున్నారు మీరు తొలగించలేదంటే ఏమంటారు?
సార్ ఇవాళ hydra కు సంబంధించి సాక్షాత్తు ఈ రాష్ట్ర హైకోర్టు ఏం చెప్పింది అని అంటే, జీవో నెంబర్ 99 ని మీరు ఇట్లాంటి ఉదంతాలకు పాల్పడితే, ఇట్లాంటి దాడులకు, ఇట్లాంటి బుల్డోజరు వాటికి మీరు ఇట్లనే కంటిన్యూ చేస్తే, మొన్న అమీన్పూర్ కి సంబంధించి సార్ శని ఆదివారాల లోపల మీ పరికరాలను తీసుకుపోయి ఎట్లా కూలుస్తారు సుమా అనేటువంటి విషయాన్ని సాక్షాత్తు హైకోర్టు ప్రశ్నించింది. రెండోది, అక్కడ ఆయన వాళ్ళు కూడా చెప్పిండ్రు, ఒకవేళ చార్మినార్ కు సంబంధించినటువంటి ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు హైకోర్టుని కూర్చోమని చెప్పనంటే మీరు కూడా పరికరాలను తీసుకొని వచ్చి హైకోర్టును కూడా కూల్చేస్తారా, ఇది ఎట్లా సమంజసము అనేటువంటి విషయం కూడా చెప్పిండ్రు. అయితే నేనేమంటా ఉన్నాను అంటే సార్, ఇవాళ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేదరికంలో అత్యంత పేదరికం వాళ్ళు మాత్రమే అట్లాంటి ప్రాంతాల లోపల నివసిస్తారు సార్. వాళ్ళు ఏమంటా ఉన్నారు అంటే సార్, మీరు నోటీసులు ఇవ్వడానికి కూల్చివేయడానికి కొద్దిగా టైము అంటూ ఉండాలి సార్. దానికి 48 గంటల, 54 గంటల, లేకుంటే 2 నుంచి 3 రోజుల వరకు నోటీసులు ఇచ్చిన తర్వాత కూల్చండి, లేకుంటే మేమే అవసరమైతే మేమే కూల్చుకుంటామా, లేకుంటే మేము ప్రత్యామ్నాయమైనటువంటి ఆల్టర్నేట్ దగ్గరికి పోతామా. కానీ ఇవాళ మా వస్తువులన్నీ కూడా, మా సామాగ్రి అంతా కూడా ఇంట్లో ఉంటది. మాకు నోటీసులు ఇట్లా ఇచ్చి ఇట్లా కూల్చివేయడము అని అంటే మొన్ననే మీరు అందరు కూడా చూసిండ్రు సార్, చిన్నారి దాదాపుగా 8 సంవత్సరాలు ఉన్నటువంటి చిన్నారి పుస్తకాలు లాంటివి అవన్నిటిని కూడా తీసి బయట వేసినటువంటి ఉదంతాలు ఇవన్నీ కూడా మీరు చూస్తా ఉన్నారు. వాళ్ళు ఏమంటా ఉన్నారు అని అంటే, మీరు నోటీసులు ఇచ్చిన తర్వాత 2 రోజుల టైం మాకు ఇస్తే అట్లాంటి సమయం తర్వాత మేము ఆల్టర్నేట్ ఏమైనా వెతుక్కుంటాము అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పిండ్రు.
ఓకే
ఇవాళ దాంతో పాటు మూసీకి సంబంధించి సార్, మూసీకి సంబంధించి 1,50,000 కోట్ల రూపాయలు ఈ సువిశాలమైనటువంటి భారతదేశంలో మీరు ఎక్కడనైనా చూసిండ్రా సార్? ఒక్క మూసీ సుందరీకరణ అటువంటి పేరిట 1,50,000 కోట్ల రూపాయలు అని అంటే ఇది ఎక్కడన్నా చరిత్రలో నాకైతే ఇట్లాంటి అదైతే ఇంత పెద్ద మొత్తంలో అదైతే లేదు.
ఓకే
పెద్ద అదైనటువంటి దాంట్లో కూడా ఈ 1,50,000 కోట్ల రూపాయలటువంటి అది లేదు సార్. ఇది ఎట్లా ఈ ఒక్క దాంతో ఇది దేశంలోనే పెద్ద కుంభకోణము అనేటువంటి విషయాన్ని మాత్రం సాక్షాత్తు జనాలందరూ కూడా చెప్తా ఉన్నారు.
మాట్లాడు. అవును అరవింద్ గారు అవును అవునండి మాట్లాడదామండి. మూసీ సుందరీకరణలో భాగంగా మీరు చెప్పినట్టుగానే 1,50,000 1,60,000 కోట్లు. ఓకే ఓకే మాట్లాడదాం. వాస్తవంగా తెలంగాణ బడ్జెట్లో సగం అది, కానీ అసలు ఆ రివర్ ఫ్రంట్గా ఎందుకు డెవలప్ చేయాలనుకుంటున్నారు?
ఎట్లా సాధ్యమైతే సార్ ఇంత పెద్ద మొత్తంలో పెడితే?
మూసీ నది మూసీ నది మూసీ నది మూసీ నది మూసీ నది ఏదైతే రివర్ ఫ్రంట్గా చేసుకుని మూసీ సుందరీకరణలో భాగంగా ఎందుకు చేయాలనుకుంటున్నారు దాని మీద మాట్లాడదామండి.